V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ముందు I will introduce myself. I'm Doctor K S Ram, senior dermatologist in Secunderabad and Hyderabad. My clinic name is Elegance Skin and Hair Laser Clinics in R P Road, Secunderabad. మరి ఈరోజు ఈ I dream మీడియాకి ఇచ్చినటువంటి సందర్భంగా చుండ్రు ఎందువల్ల వస్తుంది, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాల మీద మనం అందరం కూడా ఈ విషయాల్ని చర్చించుకుందాం. చుండ్రు అనేటటువంటి దాన్ని సైంటిఫిక్ లాంగ్వేజ్లో సిబోరిక్ డెర్మటైటిస్ అంటారు. అంటే ఏంటంటే మన తల భాగంలో ఒక తల దువ్వేటప్పుడు కానీ లేకపోతే తలస్నానం చేసే ముందు కానీ మీరు తలని తాకినప్పుడు పొట్టులాగా రాలుతూ ఉంటుందన్నమాట. దువ్వినప్పుడు కూడా పొట్టులాగా రాలుతూ ఉంటుంది. తర్వాత మీకు ఇచ్చింగు, ఇరిటేషను కాజ్ చేస్తూ ఉంటుంది. ఇది ఎందువలనంటే మనకి అనునిత్యం కూడాను చెమట విపరీతంగా వస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఎండలోకి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదన్నా శారీరక శ్రమ చేస్తున్నప్పుడు మనకి చెమట ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి బాడీలో ఉండేటటువంటి హీట్ డిసిపేట్ అయ్యేటటువంటి ప్రాంతం తల. ఎప్పుడైతే ఈ స్కాల్ప్ నుంచి ఈ యొక్క హీట్ డిసిపేట్ అవుతుందో అక్కడ పట్టినటువంటి చెమట కొద్దిగా ఘన ఘనరూపం చెందుతుంది. ఎప్పుడైతే అది సొలిడిఫై అవుతుందో ఆ తర్వాత అలాగే కంటిన్యూస్గా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ మీకు ఫ్లేక్స్ లాగా ఫార్మ్ అవుతూ ఉంటాయి. తర్వాత దీనికి తోడు మెలసీజియా ఫర్ఫర్ అనేటటువంటి ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా అక్కడ వస్తూ ఉంటుందన్నమాట. దీనివల్ల కూడాను మీకు ఈ స్కేల్స్ లాగా ఫార్మ్ అయ్యి చుండ్రు అనేది వస్తూ ఉంటుంది. మరి చుండ్రు ఇలాగ వస్తూ ఉండగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, తలస్నానం మనం ఎప్పుడు చేస్తూ ఉంటాం, కానీ మీకు చుండ్రు భాగం వలన ఎక్కువగా ఒకవేళ ఇబ్బందిగా ఉంటే ఆల్టర్నేట్ డేస్ ఈ చుండ్రుకి సంబంధించినటువంటి జాగ్రత్తల్లో ముఖ్యంగా యాంటీ డాండ్రఫ్ షాంపూస్ ఉంటాయి. అది మీరు బయట ఓవర్ the counter కొనుక్కునే వాటికన్నా డాక్టర్లు మీ యొక్క స్కిన్ పరిస్థితిని చూసి అక్కడ ఉండేటటువంటి హెయిర్ రూట్స్ ఎలా ఉన్నాయో, అక్కడ ఏమీ ఇన్ఫెక్షన్ అలాంటిది లేకుండా కేవలం ఈ డాండ్రఫ్ లాగే ఉంటే దానికి సంబంధించినటువంటి కీటోకోనజోల్, తర్వాత సాలిసిలిక్ యాసిడ్, కోల్టార్ కాంబినేషన్స్తో ఉండేటటువంటి షాంపూస్ మంచిగా ఉంటాయి. అలానే మీ సొంతగా ఏదో ఒకటి వాడటం వలన హాని జరుగుతుంది. అలా హాని జరగకుండా ఉండాలంటే మీకు ఉన్నటటువంటి ఆ యొక్క కండిషన్ని, సెబోరిక్ డెర్మటైటిస్ లేదా ఈ చుండ్రుని డాక్టర్ గారు మే మాలాంటి వాళ్ళని మేము పరీక్షించినప్పుడు మీకు ఎగ్జాక్ట్లీ ఏది కావాలి, ఏది సూటబుల్ అవుతుంది అనేటటువంటి షాంపూని మీకు ఇస్తామన్నమాట. ఆ షాంపూలో కూడా కొన్ని పీహెచ్ బ్యాలెన్స్డ్ షాంపూస్ అని ఉంటాయి.
ఈ షాంపూస్ వాడటం వలన మీకు చుండ్రు తగ్గిపోవటమే కాకుండా మీ తలకి హానికరం కాదు. తర్వాత ఇంకోటి ఏంటంటే జుట్టు రాలటము, తర్వాత జుట్టుకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా కూడాను ఇది మీకు హెల్ప్ చేస్తుంటుందన్నమాట. అందుకని పీరియాడికల్గా మనం ఈ డాండ్రఫ్ని దృష్టిలో పెట్టుకొని దానికి సరైనటువంటి ఈ dandruff shampoos, anti dandruff shampoos ఉన్నాయి కాబట్టి అవి మేము ప్రిస్క్రైబ్ చేసి వాడాలి. ఇది కాకుండా మనకి ఆయిల్ అప్లై చేసేటటువంటి అలవాటు ఉంటుంది అనేక మందికి. ఈ ఆయిల్లో చాలా వరకు జిడ్డుగా ఉంటున్నాయి కాబట్టి ఆ జిడ్డుగా ఉండేటటువంటి ఆయిల్ని అప్లై చేయటము, తర్వాత చెమట రెండు కూడాను కలవటము వలన అది జిడ్డు జిడ్డుగా అయ్యి బంకలాగా అవుతూ ఉండి మనకి ఎంతో చిరాకుగాను తర్వాత చాలా డిస్టర్బింగ్గాను ఉంటుందన్నమాట. దాని ద్వారానే మనకి ఇచ్చింగు, ఇరిటబిలిటీ, ఒక్కొక్కసారి రెడ్నెస్ ఇలాంటివన్నీ కూడాను వస్తాయి. అందుకని ఈ జిడ్డుగా ఉండేటటువంటి ఆయిల్స్ని అవాయిడ్ చేయాలి. తర్వాత ఈ ఆయిల్స్ కూడాను మేము గ్రీజ్లెస్ ఆయిల్స్ అని ఇస్తాం. ఎవరికైతే ఈ చుండ్రు ఎక్కువగా ఉంటుందో అటువంటి వాళ్ళకి గ్రీజ్లెస్ ఆయిల్స్ అని ఉన్నాయి. అవి ఇవ్వటం వలన ఏంటంటే దానివల్ల మీకు జిడ్డుగా ఉండదు. తర్వాత మీకు చెమట పట్టినా కూడాను ఈ జిడ్డు లేకపోవటం వల్ల చెమట ఆరిపోతూ ఉంటుంది. తర్వాత మీకు యాంటీ డాండ్రఫ్ షాంపూ కరెక్ట్గా వాడినప్పుడు ఆ డాండ్రఫ్ తగ్గిపోవటమే కాకుండా మీకు ఇరిటబిలిటీ అనేటటువంటిది కూడా లేకుండా ఉంటుంది. కాబట్టి పీరియాడికల్గా మీరు వాడేటటువంటి shampoos, anti dandruff shampoos doctor ఇచ్చినటువంటివే ఉండాలి. తర్వాత ఈ గ్రీజీ ఆయిల్స్ లాంటివి అప్లై చేయకుండా greaseless oils, so degreased oils మేము ఇచ్చేటటువంటి అది వాడుకోవటం వలన, తర్వాత ఈ Hair Fall అనేది లేకుండా మీ హెయిర్ని టెస్ట్ కూడా చేస్తాం, హెయిర్ స్కాన్ చేస్తాం అన్నమాట. అప్పుడు మీ హెయిర్ రూట్స్ ఎలా ఉన్నాయి, పెరిగేటటువంటి ఫాలికల్స్ ఎలాగున్నాయి, వాటి యొక్క తీరు ఎలా ఉన్నది, ఇవన్నీ కూడాను ఆ స్కాన్లో తెలుస్తాయి. కాబట్టి ఒకవేళ హెయిర్ ఫాల్కి కారణం కూడా ఏమన్నా ఉంటే దానిని కూడా మనం క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అప్పుడు మీకు చక్కని హెయిర్ గ్రోతే కాకుండా ఈ డాండ్రఫ్ నుంచి కూడా విముక్తి కలుగుతుంది.